Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా విషయాల్ని ఓపెన్గా మాట్లాడుతుంది shruti hasan. తన వ్యక్తిగత విషయాలు, ఆరోగ్య సమస్యలతో పాటు కెరీర్పై పలుమార్లు ఓపెన్గా మాట్లాడింది. ఇప్పుడు మరో బోల్డ్ స్టేట్మెంట్తో ముందుకొచ్చింది. shruti hasan అభిప్రాయం ప్రకారం చాలా మంది హీరోలకి కొత్తగా ప్రయత్నించే దమ్ము లేదు. చాలా మంది యాక్టర్లకు ఏదో కొత్తగా చేయాలని ఉంది, కానీ వాళ్ళు అలా చేయలేరు. ఎందుకంటే వాళ్ళకు అంత దమ్ము ఉండదు, లేదా అలాంటి అవకాశం వచ్చి ఉండదు. అందుకే నా తండ్రి కమల్ హాసన్ చాలా డిఫరెంట్ అని చెప్తాడు. మిగతా నటులతో పోలిస్తూ చూస్తే ఆయన కథల ఎంపిక చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆ ధైర్యం చాలా మందికి లేదు. ఇలా తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని బయటపెట్టింది shruti hasan. తన తల్లి సారికా కెరియర్ను కూడా ఈ సందర్భంగా ప్రస్తావించింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో తన తల్లి ఉన్నట్లయితే ఆమె కెరియర్ మరో రకంగా ఉండేదని అభిప్రాయపడింది. ఆమె చాలా ధైర్యవంతురాలని అంటుంది. ఇక తన కెరీర్ పై స్పందిస్తూ సినిమాలతో పాటు మ్యూజిక్ కూడా చేస్తున్నానని స్పష్టం చేసింది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ అడివిశేష్ సరసన డకాయిట్ అనే సినిమా చేస్తుంది. దీంతో పాటు Chennai story, Salaar part two కూడా చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ shruti hasan గురించి లేటెస్ట్ గా వచ్చిన అప్డేట్స్. ఇంకా ఇలాంటి చాలా న్యూస్లు మీకు వస్తూ ఉంటాయి. అలా అయితే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. potticitralu YouTube channel అని ఉంటుంది. లైక్ చేయండి, ప్రతి వీడియోని షేర్ చేయండి. అలానే ఏమైనా తప్పులుంటే కామెంట్స్ చేయండి, ఏదైనా కరెక్ట్గా ఉంటే కామెంట్స్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ కావాలి ఫ్రెండ్స్. ఇలానే మిమ్మల్ని వీడియోస్ చేస్తూ ఫుల్గా ఎంటర్టైన్ చేయడానికే ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాం ఫ్రెండ్స్. ఇంకా షార్ట్ ఫిల్మ్స్ వస్తుంటాయి, చాలా హీరోయిన్స్ గురించి కానీ, సినిమా మ్యాటర్స్ కానీ, ఇలాంటి ఫిలిం న్యూస్ అన్ని అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఏం న్యూస్ ఉన్నా కానీ మీకు వాయిస్ ఓవర్ ద్వారా అందిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. Thank you friends. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.